రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. ఈరోజు మనం వేటగాని బారి నుండి మిత్రులందరూ ఎలా తప్పించుకున్నారో తెలుసుకుందాం. నలుగురు మిత్రులు మాట్లాడుకుంటూ ఉండగానే వేటగాడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వేటగాని దగ్గరికి వచ్చేసరికి లఘుపతనకం చెట్టుపై వాలింది. హిరణ్యకుడు సమీపంలోని కలుగులోకి దూరాడు. చిత్రాంగుడు గుబురుగా పెరిగిన పొదలను చాటు చేసుకుని నక్కి దాక్కున్నాడు. అయితే వేగంగా నడవలేని మంధరుడు వేటగాడి కంట పడనే పడ్డాడు. వాడు ఆ మంధరుని చూస్తూ, జింక పోతే పోయింది గాని ఈ తాబేలైనా దొరికిందిలే అనుకుంటూ దానిని భుజాన పట్టి వేసుకుని వెనక్కు తిరిగాడు. వాడు కొద్ది దూరం పోగానే మిగిలిన ముగ్గురు మిత్రులు బయటకు వచ్చి, అయ్యో, మంధరుడు మన కోసం వచ్చి అనవసరంగా ఈ వేటగాడి బారిన పడ్డాడే, ఇప్పుడు మంధరుణ్ణి రక్షించడం ఎలా అని ఆలోచించారు. అప్పుడు లఘుపతనకం, హిరణ్యక, నీవు ఒకసారి వాయసం జింక నక్క కథ చెప్పావు గుర్తుందా? ఇప్పుడు నేను చిత్రాంగుడు ఆ విధంగానే చేయబోతున్నాం. నీవేం చేయాలో నీకు తెలుసు కదా, ఈ ఉపాయంతో మనం అందరిని తప్పించవచ్చు అంటూ ఏం చేయబోతున్నారో వివరంగా చిత్రాంగునికి చెప్పి, వేటగానికంటే ముందుగానే వాడు వెళ్లే మార్గంలో చచ్చినట్లు పడి ఉండమని పంపాడు. చిత్రాంగుడు వేగంగా పొదల మాట నుంచి పరిగెత్తి వేటగాడు వెళ్లే మార్గంలో చనిపోయినట్లు పడి ఉన్నాడు. లఘుపతనకం ఎగురుకుంటూ వెళ్ళి వేటగాడు వస్తుండడం చూసి దాని కనుగుడ్లను పొడుచుకొని తింటున్నట్టు నటించసాగింది. వేటగాడు ఆ దృశ్యాన్ని చూసి, ఈరోజు నా దశ బాగున్నట్లుంది, లేకపోతే తప్పించుకుపోయిందనుకున్న ఈ లేడి నేను వచ్చే మార్గంలోనే చనిపోయి ఉండడం ఏమిటి? ఈ లేడిని తీసుకుపోయి దాని తోలు వలిచి మహారాజు కానుకిస్తాను, దాని మాంసాన్ని నేను వండుకొని తింటాను, అప్పుడు ధనానికి ధనం, విందుకు విందు, ఈ తాబేలు పని ఆ తర్వాత చూస్తాను అనుకుంటూ మంధరుడు ఉన్న సంచిని నేల మీద పెట్టి లేడి వద్దకు వెళ్ళాడు వేటగాడు. వేటగాడు సంచిని నేల మీద పెట్టడం చూసిన హిరణ్యకుడు వాయువేగంతో వచ్చి ఆ వలతాళ్లను కొరికేసి మంధరుణ్ణి విడిపించాడు. వెంటనే మంధరుడు అక్కడికి సమీపంలో ఉన్న పొదల మధ్యకు పోయి దాక్కున్నాడు. ఎలుక కూడా సమీపంలోని కలుగులోకి దూరింది. ఎప్పుడైతే ఈ రెండూ తప్పించుకోవడం లఘుపతనకం చూసిందో కావు కావుమని అరుస్తూ ఎగిరిపోయింది. కాకి అరుపులు విన్న లేడి చటుక్కున లేచి చిటికెలో అక్కడి నుంచి ఉడాయించింది. ఇదంతా క్షణాల మీద జరిగిపోయింది. వేటగాడికి ఇవన్నీ కలిసి నాటకమాడాయని అర్థమైంది. ఈరోజు నా దశ బాగుండలేదు, లేకపోతే చేతికి చిక్కినవి చిక్కినట్లే దొరికి చేజారడం ఏమిటి అనుకుని వాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వేటగాడు వెళ్ళిపోయిన కొద్దిసేపటికి హిరణ్యకుడు మంధరుడు బయటికి వచ్చి చెరువు దగ్గరకు చేరుకున్నారు. చెరువు దగ్గర వీటికి చిత్రాంగుడు లఘుపతనకం కనిపించారు. మంధరుడు వారందరికీ తన ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతలు తెలియజేశాడు.
ఆనాటి నుంచి వాటి మధ్య స్నేహం మరింత బలపడింది. మిత్రలాభం ఎంత గొప్పదో ఈ జంతువులు నిరూపించాయి. చూసారా పిల్లలు, మంచి మిత్రులు పరస్పరం ఒకరికొకరు సహాయం చేసుకుంటారని, అంతేకాకుండా మంచి మిత్రులను పొందినవాడు అనుక్షణం ఆపదల నుంచి కాపాడబడతాడని తెలిసింది కదా. మరి ఇందుకు ఉదాహరణగా మంధరుడు, జిత్తుల మారి నక్క, అమాయకపు జింక, చిత్రాంగుడు, హిరణ్యకుడు, లఘుపతనకులను చెప్పుకోవచ్చు కదా. మరి మనం మిత్రలాభంలోని కథల గురించి తెలుసుకున్నాం. ఈసారి మిత్రభేదం గురించి తెలుసుకుందాం, సరేనా?